బాగా చెప్పావురా.
హాయ్ బేబీలు.
వీళ్ళ అల్లరి బాగా ఎక్కువైపోయింది.
రాను రాని అమ్మాయిలకి బొత్తిగా రెస్పాన్సిబిలిటీ లేకుండా పోయిందిరా.
ముక్కు ముఖం వంకరగా ఉన్న ప్రతిదానికి ఐశ్వర్యరాయని ఫీలింగ్ ఇక్కడ.
ఒరేయ్ స్వప్న సుందర్రా.
ఏ జాగ్రత్తగా దిగు, రా జాగ్రత్త.
అంతా భ్రాంతియేనా జీవితాన వెలుగింతేనా, ఆశ నిరాశేనా మిగిలింది చింతేనా. దేవుడు ఒకటిస్తే ఒకటి తీసుకుంటాడు. ముక్కు ముఖం చాలా బాగుంది, కానీ కాలు కరెక్ట్గా లేదే. పాపం పాప డిస్కోతెక్ వెళ్ళగలదా? డాన్స్ చేయగలదా? యోగా చేయగలదా? దేనికి పనికిరాదు. ఇలాంటి అమ్మాయిలు ఎవరు లవ్ చేయరురా. ఏదో నాలాంటి సింపతి ఉన్న కుర్రోడు దయతలిచి లవ్ చేసినా పెళ్లి మాత్రం చేసుకోడు.
యూ
సిగ్గులేదురా పాప, ఒక హ్యాండిక్యాప్ట్ అమ్మాయిని పట్టుకుని ఏడిపిస్తారా?
అబ్బా, నువ్వు ఈ స్కూల్లో ట్రై చేస్తున్నావా?
నర్మయ్, నేను అమ్మాయిని ఏడిపిస్తాను రా, కాకపోతే పొగరుబోతుల్ని పోజులు కొట్టే వాళ్ళని మాత్రం ఏడిపిస్తాను. కానీ ఇలాంటి ఫిజికలీ హ్యాండిక్యాప్ట్ అమ్మాయిని కాదురా. నువ్వు వెళ్ళమ్మా.
సార్ చెప్తున్నారు కదా, వెళ్ళండి.
Thanks అండి.
Welcome.
ఏంటమ్మా నువ్వు హ్యాండిక్యాప్స్ నేర్పించవా, పొగరబోతులు నేర్పిస్తావా? ఇది వాళ్ళకంటే ముద్ర. అధ్యక్ష వస్తున్నాం, సభ అయిపోతున్నా.
వదిలే, టైం అయింది, బెల్ కొట్టేస్తారు. కొడతారు, కొట్టేస్తారు. ఎలా చెప్తున్నారు?
ఇక్కడ బెల్లం ఉంటే అక్కడ ఎలా కొడతారు?
ఏంటిది? తప్పుకోండి తప్పుకోండి తప్పుకోండి. ఏం చేస్తున్నారు ఇక్కడ? క్లాసులకు వెళ్ళకుండా బెల్లు కొట్టలేదా? ప్యూన్ ప్యూన్ బెల్ ఎందుకు కొట్టలేదు?
సార్, ఏంటి సార్? సార్ బెల్ కొట్టాను సార్. సార్ సార్ కొట్టాను సార్.
ఏయ్ ఇప్పుడు వెళ్ళి కొట్టు. ఎలా?
అలాగే సార్.
ఓహో, ఇది నీ పనితనం అన్నమాట. బుద్ధి లేకపోతే సరి, చిన్నపిల్లల ఏమిటయ్యా ఇది?
ఇంకెప్పుడు ఇలా చైల్డిష్ థింగ్స్ చేయమే.
సంతోషించాలే. వెళ్ళండి క్లాసులకు వెళ్ళండి.
అలాగే.
ఏయ్ నువ్వు నాతో నా రూముకి రా. కమాన్ రా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.